Praise lord, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం 40వ కీర్తన 1వ వచనం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించును. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. అనేక మార్లు మనకు శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు మనము దేవుని వైపు చూడకుండా సహనాన్ని నశించిపోయి మరి మన సహనాన్ని విడిచిపెట్టి దేవుని మీద సొనుక్కునేవారుగా ఉంటాం. ఇశ్రాయేలు ప్రజలు మరి దేవుడు మన్నాను కురిపించి ఆహారంగా ఇచ్చినప్పుడు మరి దేవుణ్ణి గనపరచువారుగా ఉండేవారు. ఎప్పుడైతే వారికి త్రాగడానికి నీళ్లు లేనప్పుడు, చేదు జలాలు ఉన్నప్పుడు, మరి వారు అరణ్యం వెంబడి వెళ్తున్నప్పుడు, ఆహారం లేనప్పుడు దేవుని మీద సొనుక్కునేవారు. ఏమని అంటే, ఐగుప్తులో మే సమాధులు లేవని ఇక్కడికి తీసుకుని వచ్చి ఉన్నావా అనేసి మోషే మీద దేవుని మీద సొనుక్కునేవారుగా ఉండేవారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మరి దావీదు ఏమంటున్నాడంటే, నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టి ఉంటిని. ఎందుకు కనిపెట్టి ఉంటున్నాడు? మరి దావీదు శత్రువులు వెంటాడుతున్నప్పుడు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మరి దొంగ ఊబిలో వంటి పరిస్థితి ఉన్నప్పుడు, నాశనకరమైన గుంట వంటి పరిస్థితిలో ఉన్నప్పుడు, అరణ్యంలో దిక్కులేక ఎటు తోచని పరిస్థితుల్లో దావీదు మరి ఎటువైపు వెళితే నాకు మార్గం దొరుకుతుందని ఆలోచన చేయలేదు. కానీ మరి దేవునితో మరి ప్రార్థిస్తూ మరి సహనముతో దేవుని వైపు కనిపెట్టువాడుగా మరి ఈ లేఖన భాగంలో సెలవిచ్చి ఉన్నారండి. ప్రియ సహోదరి సహోదరులారా, కింద వచనాలు అంటున్నాడు, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. ఎప్పుడైతే మనం సహనంతో మన సహనాన్ని విడిచిపెట్టగా మరి సహనముతో నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు నా ఎడల ఉన్నతమైన కార్యాలు చేయగలడు, నేను శ్రమలో ఉన్న, కష్టంలో ఉన్న, బాధలో ఉన్న, ఇరుకులో ఉన్న, ఇబ్బందిలో ఉన్న నన్ను విడిపించువాడు నా దేవుడే, నేను నా విశ్వాసతను నేను విడిచిపెట్టను అని ఎప్పుడైతే మనం అనుకుంటామో ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో మరి సహనముతో ఎదురు చూచు వారిగా ఉంటామో అప్పుడే మేలు పొందుకున్న వారిగా ఉంటాము. మరి నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాం నమ్మిన రీతిగా మనము కూడా విశ్వాసమందు మరి మన విశ్వాసతను విడిచిపెట్టిన వారిగా ఉండాలి. మరి మరి ఎటువంటి మరి మార్గాలు లేనప్పుడు, ఎటువంటి మరి ద్వారాలు తెరవబడినప్పుడు, మరి దొంగ ఊబిలో నాశనకరమైన గుంటలో ఉంటున్న ఆ పరిస్థితిలో దావీదు అంటున్నాడు, నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టి ఉంటిని. దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి దేవుడు నన్ను తెప్పించి ఉన్నాడు అనేసి మరి తెలియజేయడం మరి దేవుడు మరి పరిశుద్ధాత్మ ద్వారా లేఖన భాగం ద్వారా మనకు తెలియచేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎటువంటి శ్రమ కలిగినా దేవుని కొరకు మనం ఎదురు చూస్తున్నప్పుడు, దేవుని కొరకు మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, నశించిపోయిన ఆత్మల కొరకు మరి సహనముతో మనం ఎప్పుడు కనిపెట్టి ముందుకు సాగుతాం, అప్పుడు శ్రమ ఎక్కువ అవుతుంది. మరి మన శ్రమలో మనం కృంగిపోతే చేత కాని వారమని మరి పరిశుద్ధ గ్రంథం తెలియజేయుచున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధానంలో పరిశుద్ధాత్మ దేవుడి దినాన నీతో నాతో మాట్లాడిన విషయం ఏమిటంటే, భయంకరమైన పరిస్థితుల్లో ఎందును మరి భయంకరమైన దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి నిన్ను నన్ను లేవనెత్తువాడుగా ఉన్నాడు. విశ్వాసంతో ఎదురు చూద్దాం. విశ్వాసంతో సహనంతో కనిపెట్టి ఆయన రాజ్యమునకు వారసులుగా ఉందాం. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించవు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించవు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు. Praise Lord. హల్లెలూయా.